చిత్తూరు జిల్లా పుంగనూరు ఏరియా ఆసుపత్రిని బుధవారం జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వైద్యులు, సిబ్బంది సమయపాలన పాటిస్తూ ప్రతిరోజు ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య చికిత్స అందించాలని, త్వరలో ఆసుపత్రికి గైనకాలజిస్టును కేటాయిస్తామని అన్నారు. ఆసుపత్రికి అసంపూర్తిగా ఉన్న భవనం నిర్మాణాలను త్వరలో పూర్తి చేయటం జరుగుతుందని తెలిపారు. వైద్య సిబ్బంది పూర్తి స్థాయిలో ఉండాలని, మెరుగైన వైద్య చికిత్స అందించాలని, చికిత్సకు అవసరమైన మందులను కొరత లేకుండా చూడాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించారు. ఆసుపత్రిలో మందుల కొరత కొంతమేర ఉందని, ఈ సమస్యను త్వరలో పరిష్కరిస్తామని కలెక్టర్ తెలిపారు.
మాట్లాడు సార్. సో ఈరోజు ఏరియా హాస్పిటల్ పుంగనూరులో విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా హాస్పిటల్ ఎట్లా నడుస్తుంది, డాక్టర్స్ అండ్ స్టాఫ్ ప్రెసెంట్ ఉన్నారా లేరా, గైనీ కేసెస్ సంబంధించి రివ్యూ చేయడం జరిగింది. తర్వాత హాస్పిటల్స్లో కొన్ని సమస్య ఉన్నాయి, ఆ సమస్యస్ కూడా సూపరింటెండెంట్ గారు బ్రీఫ్ చేశారు. అండ్ మందుల సమస్య కానీ కొన్ని రీజెంట్స్ కూడా కావాలి. సో అన్ని చర్చ చేశాము, ఇంటర్నల్గా రివ్యూ చేయడం జరిగింది. కొత్తగా బిల్డింగ్లో పని అయింది, బట్ ఇంకా ఓపెనింగ్ అవ్వాలి, కొన్ని ఇంకా ఫినిషింగ్ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి, ఇది పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా ఫండ్స్ సమస్య కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా basically one week to ten days మనం రిజాల్వ్ చేస్తాము. అండ్ రెఫరల్స్ తగ్గించేయాలి. సో గైనిక్ డాక్టర్ ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు త్వరగానే డిస్ డిప్యూట్ చేస్తున్నాం ఇక్కడ. ఆ డెప్యుటేషన్ అయిపోయిన తర్వాత twenty four hours gynaec doctor కూడా అవైలబుల్గానే ఉంటారు. తర్వాత సూపరింటెండెంట్ గారికి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చాము. సో ప్రతి నెల ఒక రివ్యూ చేయడం జరుగుతుంది. సో ఈ సర్వీసెస్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అండ్ స్టాఫ్ కూడా అందుబాటులో ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి అండ్ మందులు కూడా బేసిక్లీ అందుబాటులో ఉండాలి. సో ఈ నాలుగు ఐదు బేసిక్లీ అంశం మీద ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. అండ్ ఖచ్చితంగా యాభై రోజుల్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తాం.